రైట్, తెలంగాణకు డేంజర్ బెల్స్. అది ద్రవ్యోల్బణం పెరుగుతా ఉన్నది, సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరుగుతానే ఉన్నది, ఉప్పుతోటి 9 అన్ని ధరలు పెరుగుతా ఉన్నాయి. మార్కెట్లో ప్రజల దగ్గర కొనుగోలు శక్తి తగ్గిపోయింది. ఈ తగ్గిపోవడానికి గల కారణాలు ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే విధంగా ప్రభుత్వం పథకాలను చేపట్టకపోవడం, పైసా రొటేషన్ లేకపోవడం, వచ్చిన ఆమ్దానంతా సర్కారు గుప్పిట్లో, సర్కారు పెద్దల చేతులలో పేదల సొమ్మంతా అది నిలిచిపోవడం. ఇదే, ఇంకో మించి ఏమీ లేదు. డేంజర్ అంటే డేంజర్ జోన్. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా మరో శ్రీలంకను చేయబోతా ఉన్నారా తెలంగాణ రాష్ట్రాన్ని, మరో హిమాచల్ ప్రదేశ్ను చేయబోతా ఉన్నారా తెలంగాణ రాష్ట్రాన్ని అన్న అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఆందోళనకరంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చరిత్రలో చూడని deflation. జూన్లో ప్రతి ద్రవ్యోల్బణం -0.93%. చూడండి, ఇది చాలా డేంజర్ జోన్. తెలంగాణ ఏర్పాటు తర్వాత తొలిసారి కేంద్ర గణాంకాల శాఖ నివేదికలో వెల్లడి. ప్రతి ద్రవ్యోల్బణంతో తీవ్ర ఆర్థిక కష్టాలు, భూముల ధరలు పతనం, ఉపాధి గల్లంతు, ప్రజల కొనుగోలు శక్తి క్షీణించడమే కారణం. అందనంత ఎత్తులోనే పెట్రో, కూరగాయలు, నిత్యావసరాలు, స్కూల్ కాలేజీల ఫీజులు ఇలాగే కొనసాగితే ఆర్థిక వ్యవస్థకు ప్రమాదమే అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మార్కెట్లో పైసా రొటేట్ అయితలేదు, పేదల దగ్గర రూపాయి ఉంటలేదు. మనం తీసుకొచ్చిన పబ్లిక్ బయట్లలో ఉంటది, బిచ్చగాడికి రూపాయి వేద్దామంటే చేతిలో రూపాయి ఉంటలేదని చెప్పేసి బయట మార్కెట్లలో ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఆ సిచ్యువేషన్లు, ఆ పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఏమన్నంటే సన్న బియ్యం ఇత్తన్నాం, సన్న బియ్యం ఇస్తానం అని చెప్పేసి చేతులు దులుపుకుంటున్న సన్న సర్కార్. బియ్యం ఒక్కటే బుక్కుతారా ప్రజలు? బియ్యంలకు ఇంకా ఉప్పుతోటి 9 ఏం పడతాయా? అవసరాలు ఏముండయా? నిత్యావసరాలు ఏముండయా? వీటన్నిటిని ధరలు పెంచుకుంటా పోతా ఉన్నది. క్రూడ్ ఆయిల్ ధరలు పెరిగినప్పటికి కూడా పెట్రోల్, డీజిల్ ధరలు తగ్గిస్తలేదు కేంద్ర సర్కార్. కేంద్రంతో పాటు రాష్ట్ర సర్కారు కూడా అట్లనే వ్యవహరిస్తూ ఉన్నది. నూనె ప్యాకెట్ ఎంత ఉండనోళ్ళ 2 ఏళ్ళ కింద ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది? కిలో కందిపప్పు ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది? కిలో చక్కెర ఉండే ఎంత ఉండే, ఇప్పుడు ఎంత అయింది? ఇవన్నీ నిత్యావసరాలు కదా, పొద్దుగాలైతే ఇంట్లోకి అవసరపడే వస్తువులు కదా. మరి ఉపాధి అవకాశాలు ఏమైనా కల్పించిరా ఎక్కువగా? ప్రజలకు పైసలు ఏడికేలు వస్తాయి? చిన్న చిన్న చిరు వ్యాపారులు చేసుకునే వాళ్ళ మీద కూడా మీ పెత్తనం చెలాయించబట్టిరి. ఎవరికి పడితే వాళ్ళు వసూలు చేసుడే, పైసలు వసూలు చేసుడే, పేదలను కొట్టి పెద్దలకు పెడతా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఆ పెద్దలు ఎవరంటే సర్కార్లో ఉన్నోళ్ళే. ఇది ట్విస్ట్. సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరిగిపోవడాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ఇట్లనే పోతే ఆర్థిక మాంద్యం ఏర్పడుతుంది. ఈ ఆర్థిక మాంద్యం ఏర్పడడం వల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. పైసా రొటేట్ కాదు, చేతులల్లో రూపాయి ఉండదు, జనాలు ఆకలి సావులు సావాలనే పరిస్థితి ఏర్పడుతుంది.
ఆకలికి అలమటించిపోయే సిచ్యువేషన్లు ఏర్పడతాయి. ఎవరు బాధ్యులు అంటే సర్కారే బాధ్యత వహించాలి కంపల్సరీ. బాధ్యులను ఎవరిని చేస్తారు? జనాలను చేస్తారు. అమాయక పచ్చులను చేసి జనాలను బాధ్యులను చేస్తారు. దీనికి ఆకలితో అలమటించంగా చూస్తారు. కానీ మరి ఈ కబ్జాలు పెట్టుడు ఆపేద్దాం. రియల్ ఎస్టేట్ రంగం మొత్తం డమాలైపోయింది. గణనీయంగా హైదరాబాద్ మహానగరంలో ఏవైతే ఈ లీజులకు ఇస్తారో అద్దెలకు ఇస్తారో అవన్నీ ఈ కంపెనీలు లేకపోతే కంపెనీలు స్టార్టప్స్ చేసుకుంటారో అవన్నీ ఖాళీ చేసినాయి, ఎత్తేసినాయి. ఎన్ని చదరపు గజాల జాగాలు ఖాళీ ఉన్నాయి తెలుసా? అపార్ట్మెంట్స్ ఖాళీ ఉన్నాయి తెలుసా తెలంగాణ రాష్ట్రంలో? హైదరాబాద్ మహానగరంలో రియల్ ఎస్టేట్ మొత్తం కుదేలైంది. 30 లక్షలకు కొన్న జాగా 10 లక్షలకు అమ్ముదామన్నా ఎవరు కొంటలేరు. ఎందుకు కొంటలేరు? జనాల దగ్గర పైస లేదు. అటు రియల్ ఎస్టేట్ వ్యాపారం రియల్టర్లు కూడా బలిమికి జీవి తీసుకోవాల్సిన పరిస్థితి. ఎవరి ఆత్మహత్యలు లేవల్ల తెలంగాణ రాష్ట్రంలో? రైతుల ఆత్మహత్యలు ఉన్నాయి, నేత కార్మికుల ఆత్మహత్యలు ఉన్నాయి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు ఉన్నాయి, రిటైర్డ్ ఆఫీసర్ల ఆత్మహత్యలు ఉన్నాయి. ఆఖరికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా బలిమికి జీవి తీసుకుంటా ఉన్నారు టయానికి జీతాలు రాక. బెటాలియన్ పోలీస్ ఇది హోంగార్డులకు ఇంతవరకు జీతాలు వల్లేవని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఎట్లా సార్ మా భార్య పిల్లలను ఎట్లా పోషించుకోవాలి? స్కూల్ ఫీజులు ఉంటాయి, ఇంటి రెంటులు కట్టుకోవాలి, ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయి, గలీజ్గా చూస్తా ఉన్నారు, పేరుకు గవర్నమెంట్ నౌకరు ఇదివరకు జీతాలు ఇవ్వకపోతురి అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. డేంజర్ జోన్ లో తెలంగాణ -0.93% ప్రతి ద్రవ్యోల్బణంలో. ఇది చాలా డేంజర్ జోన్. ఇట్లనే కొనసాగకుండా పోతే మాత్రం తెలంగాణ రాష్ట్రం ఆగం కాక తప్పదు, ఆర్థిక మాంద్యం ఏర్పడక తప్పదు, తెలంగాణ పరపతి బజార్లో నిలబెట్టక తప్పదు, ఘోరమైన పరిస్థితి రాక తప్పదు అని చెప్పేసి నిపుణులు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. ఈ హెచ్చరికలను తీసుకొని ఇది కూడా ప్రాపగండా, మా సర్కారు పనులు చేస్తా ఉన్నది, ఓర్వలేక కావాల్సుకొని ప్రతిపక్షం చేస్తా ఉన్నది అని మాట్లాడకుండా దీని మీద ఎంబడే చర్యలు తీసుకొని తక్షణమే ఏ కార్యక్రమాలు చేయాలనో ఆ కార్యక్రమాలు చేసుకుంటా ముంగడికి ఓన్రి. రొటేషన్ అయ్యే వాటిలో పెట్టుబడి పెట్టుండ్రి, దేంట్లో పెట్టుబడితే ఎంత పెట్టుబడి పెడితే ఎంత ఆదాయం వస్తుంది అనేది అవగాహనకు రాండ్రి. అది లేదు, ఎంతసేపు సైడ్ ఇన్కమ్ ఎట్లా సంపాదించుకోవాలి, భూముల జాగలు ఎట్లా గుంజుకోవాలి, పేదల పొట్ట ఎట్లా కొట్టాలి, హైడ్రాను ఏ గుడిసెల మీదకి దోలాలి, హైడ్రా బుల్డోజర్ను ఏ గుడిసెల మీదకి దోలి ఎవరి గుడిసెలు ఖాళీ చేపియాలి, ఇది తప్ప ఈ సోయి తప్ప ఇంకేమీ లేదు. ఓ నీళ్లు తెద్దామని సోయి లేకపాయే, ఓ నిధులు పక్క రాష్ట్రానికి పోకుండా తెలంగాణ రాష్ట్రానికే పెట్టుకుందామని సోయి లేకపాయే, ఏ సోయి లేకపాయే, ఏ యావ లేకపాయే, ఎట్లా ఏలుబడి చేస్తామని వచ్చిండ్రు అనేది చెప్పేసి ఇలా తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తున్న పరిస్థితి. మధ్యతరగతి కుటుంబం బతకాలంటే కష్టం వల్ల, జీవనం కొనసాగించాలంటే కష్టం ఇయ్యల్లా. అవు నెలకు 5-6 వేల సరుకులు తెస్తే సాల్తలేవు, అంటే 5-6 వేలు కొంట పోతే ఏం వస్తలేవు బయట మార్కెట్లో.
అరకొరగానే తెచ్చుకునుడు అయితా ఉన్నది. మధ్యతరగతి కుటుంబాలు జీవనాన్ని కొనసాగించడం దుర్భరంగా ఉంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న వారి సంఖ్య రోజు రోజుకు పెరుగుతా ఉన్నది. రోజు వారి కూలి చేసుకునేటోళ్ళకు 500-600 రూపాయలు వస్తే ఆ 500-600 రోజు సరిపోని పరిస్థితి. మినిమం 10,000 పెట్టండి కిరాయి అద్దె కొంపలు యాడ దొరుకుతలేవు. అవేమో ఆగమేఘాల మీద గగనం పెరుక్కుంటా పోతాయి. ఈడ ఉపాధి దొరకది, దొరికిన ఉపాధి వచ్చిన పైసలు సరిపోవు. పైసా ఏడబోతుంది, ట్యాక్సుల రూపంలో కట్టిన పన్నులని ఏడబోతానే. ప్రభుత్వాల సంక్షేమ పథకాలు అమలు చేస్తే బాగుంటుంది కదా. ఇచ్చిన 6 గ్యారంటీలను అరకెక్కిచ్చింది, కూసున్నది సర్కార్. పోయిన ప్రభుత్వంలో కొనసాగించిన పథకాలను కూడా కొనసాగిస్తలేదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉదాహరణ చెప్తానుల్లా, కేసీఆర్ కిట్టే తీసుకోండి, బాలింతకిచ్చే కిట్ ఇది. ఈ కిట్టులో పిల్లకు కావాల్సిన సామాను, తల్లికి కావాల్సిన సామాను అన్నీ వస్తాయి. న్యూట్రిషన్ కిట్టు కూడా వస్తుంది. సబ్బు, సరుపు, లేకపోతే నూనె పుట్టిన పిల్లగానికో పిల్లకో 13,000 12,000 రూపాయలను ఖాతాలలో వేసేది కేసీఆర్ ప్రభుత్వం. ఇలా ఈ కేసీఆర్ కిట్టును పక్కకు వాడేసి, అది ఇప్పుడు ఈ కేసీఆర్ కిట్టు పక్కకు వారేయడం వల్ల ప్రజల మీద భారం పెరిగినట్టే కదా. ఆ పిల్లకో పిల్లగానికో కావాల్సిన సబ్బు, సరుపు, నూనెలన్నీ కొనాల్సిందే కదా బయట నుంచి. ఆ భారం వాళ్ళ మీదనే పడతా ఉన్నది కదా, ప్రజల మీదనే. అట్లయినా ప్రజల మీదనే పడుతుంది, ఇట్లయినా ప్రజల మీదనే పడుతుంది. కానీ 10 చెయ్యిలేసి ట్యాక్సులు కట్టింది ఒక రకంగా ఉంటుంది, ఒకరే భరించింది ఒక రకంగా ఉండదా? ఇట్లా ప్రజల జీవన విధానాన్ని మెరుగుపరిచే విధానంగా ఏ పద్ధతులు అవలంబిస్తలేరు, ఏ పథకాలను అమలు చేస్తలేరు. రైతుల కానుంచి మొదలు పెడితే పుట్టిన పసిపోరగాళ్ళ నుంచి, అప్పుడు చెప్పుకునేది పుట్టిన పసిపోరగాళ్ళ నుంచి పండు ముసలాళ్ళ దాకా ఆదుకుంటాడు కేసీఆర్ అని చెప్పేసి. ఇప్పుడు ఏం చెప్పుకుంటారు, పుట్టిన పసిగుడ్డు కానుంచి వెళ్ళి పండు ముసలాళ్ళ దాకా అందరినీ గోసనే పెడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి. అది పరిస్థితి. రానున్న రోజులలో ఇట్లాంటి పరిస్థితి కొనసాగితే తెలంగాణ రాష్ట్రం ఆగంగాక తప్పదు, తెలంగాణ రాష్ట్రం అంధకారంలోకి మునిగిపోక తప్పదు, మళ్ళా ఒక 10 ఏళ్ళు 15 ఏళ్ళు తెలంగాణ రాష్ట్రాన్ని వెనుకకు తీసుకుపోక తప్పదు అని చెప్పి.